ఈ దినం ఈ యొక్క స్తుతి కూడిక ఏర్పాటు చేసుకున్న బద్రి తన కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు, దైవాశీస్సులు. దేవుని కృప ఈ కుటుంబానికి తోడైయుండునుగాక. మరి చక్కని సాక్ష్యం చెప్పాడు. యథార్థవంతులు దేశములో వర్ధిల్లుతారు అండి. యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా మరి ఒప్పుకోవడం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగాడంటే, అవసరం చెప్పగలిగాడంటే దేవుడు ఆత్మకార్యం జరిగిస్తున్నట్లు లెక్క. దేవుడు ఆత్మకార్యం జరిగించకపోతే ఎంత దుర్మార్గుడైనా సరే నేను మంచోడని చెప్పుకుంటాడు. దేవుడు ఆత్మకార్యం జరిగిస్తే ఎంత మంచోడైనా తనలో ఉన్న చిన్న లోపాన్ని చూసి దుఃఖపడతాడు. ఇలాగ ఇది జరిగింది అని అంటే దీని వెనక దేవుని కార్యం ఉంది. దేవుడు తన హృదయంలో కార్యం జరిగిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో మరి చాలా ఆలస్యం అయిపోయింది కనుక చాలా క్లుప్తంగానే నేను మాట్లాడి ముగిస్తాను.
పిల్లలు పిల్లలు సైలెంట్ కూర్చోండమ్మా. అల్లరి చేయకండి.
అపోస్తులైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఐదో వచనం. విశ్వాసమును బట్టి హనోకు మరణమును చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. దేవుడి ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా మనందరితోనూ మాట్లాడినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుడా, కృపాభరితుడా, పరమ తండ్రి, ఈ సమయాన్న నీ దాసుని పూర్తిగా మరుగుపరుచుకుని నీ దాసునితోనూ కూడి ఉన్న నీ సంఘముతోనూ మీరే మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. తేటగా సూటిగా మాట్లాడి మా హృదయాలు తెప్పరిల్ల చేయండి. వ్యతిరేక్తంగా పనిచేస్తున్న సాతాను శక్తులను బంధించండి. మీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపచేయండి స్వామి. మీరు మాట్లాడితే మేము వినాలి, మేము బ్రతకాలి గనుక మేము బ్రతుకున్నట్లుగా మాతో మాట్లాడండి. వ్యతిరేకంగా పనిచేస్తున్న సాతాను క్రియలన్నీ కాల్చివేయండి. నీ నామమునకే మహిమ తెచ్చుకోమని యేసు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో నడిచెను అనే గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్న శ్రేష్ఠ భక్తుడు హనోకు. హనోకు దేవునితో నడిచెను. హనోకు దేవునితో నడుచుచు హనోకు దేవునితో పాటు వెళ్ళిపోయాడు. ఇది చాలా ప్రత్యేకతలతో కూడినటువంటి జీవిత విధానం. ఈ దినాలలో సర్వసాధారణంగా అందరూ చెప్పుకునే ఒక మాట ఏంటంటే, ప్రభు రాకడ సమీపిస్తున్న దినాలు అని. ప్రభు రాకడ సమీపిస్తున్న దినాలలో మధ్యాకాశంలో యేసయ్య ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ మధ్యాకాశమునకు ఆయన దిగి వచ్చిన వేళ ఆకాశమండలంలోనికి తన భక్త సమాజాన్ని దేవుడు సమకూరుస్తాడు. అప్పుడు రెండు అద్భుతాలు జరుగుతాయి. మొట్టమొదటి అద్భుతం ఏంటంటే, క్రీస్తునందుండి మృతులైన మృతులు మొదట లేపబడతారు, సమాధులు తెరవబడతాయి. సమాధులలో నిద్రించుచున్నటువంటి నీతిమంతులైన భక్తులందరూ ఒకేసారి మహిమ శరీరము ధరించిన వారై, వారు అప్పటి వరకు ఎక్కడ విశ్రాంతి పొందుతున్నారు వారి ఆత్మలు అని అంటే, అండి నీతిమంతులు విశ్రాంతి పొందే స్థలం ఒకటి ఉంది, దాని పేరు పరదైసు. పరదైసు, దేవుని పరదైసులో విశ్రాంతి పొందుతున్న నీతిమంతులందరి ఆత్మలు వారు వాడి వదిలిన మట్టికి మట్టైన శరీరంలోనికి వచ్చి ఆ మృతతుల్యమైనటువంటి అభావముగా ఉన్న ఆ శరీరంలోనికి రాగానే, ఆ ఆత్మ శరీరాన్ని తాకగానే మట్టి అయిపోయిన మట్టి మరలా అతకబడి రెప్పపాటున మహిమ శరీరంగా మార్చబడి ఆకాశ మండలమునకు మృతులు ఎత్తబడతారు. ఆ మీదట సజీవులమై ఉన్న మనం కూడా రెప్పపాటున ఈ మట్టి శరీరం మహిమ శరీరంగా మారిపోతుంది. ఇంకా మరణం అనేది లేదు. కొన్ని కోట్ల మంది భక్తులు ఈరోజే ప్రభు రాకడ జరుగుతుందని నేను అనడం లేదు. ప్రభు మధ్యాకాశానికి వచ్చే దినాలైతే సమీపంగా ఉన్నాయి. వస్తానని చెప్పిన దేవుడు రాక మానడు. ఆయన వచ్చే వేళ సమీపంగా ఉంది, వస్తున్నాడు. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వస్తున్నాడు. వచ్చినప్పుడు ఆయనతో పాటు మేఘాల మీద రెప్పపాటున మార్పు నొంది ఎత్తబడే వాళ్ళు ఎవరు అంటే, మొదటి వర్గము క్రీస్తునందుండి మృతులైన వారు. రెండవ వారు ఎవరయ్యా అంటే దేవునితో నడుస్తున్న హనోకులు. అనేక మంది హనోకులుగా మారాలి. ఇది అసలు సిసలైనటువంటి భారం. నా బోటి సేవకులందరినీ అడుగుదాం, ఏంటయ్యా మీరు చేసే సేవ యొక్క పరమార్థం ఏంటి, ఏ ఉద్దేశంతో మీరు సేవ చేస్తున్నారు అంటే, సేవకులందరూ ఒకటే మాట, అదేంటంటే ప్రభు రాకడలో ఎత్తబడే గుంపు కావాలి. అంతేగాని ప్రభు రాకడలో విడవబడి ఈ భూమి మీదే ఈ భూమి మీద విడవబడిన గుంపులాగా దేవుని చేత త్రోసివేయబడిన వారిగా ఉండాలని ఎవరు అనుకోరు. అలాంటి వారి కోసం ఎవడో సేవ చేయడు. అంటే నిజంగా దేవుని చేత పిలువబడినటువంటి ప్రతి దైవజనుని యొక్క ఆత్మ భారం ఏంటంటే రాకడలో తాను ఎత్తబడాలి, రెండోది తన బోధ ఉన్న విన్నవారందరూ కూడా ఎత్తబడే గుంపులో ఉండాలి. దేవునికి స్తోత్రం. అంతేగాని ఎత్తబడ్డం ఎత్తబడ్డం ఏమీ లేదు సార్. ఏదో ఈ ఆదివారం ఖాళీ కాబట్టి సెలవిస్తున్నాడు కాబట్టి మోడీ గారు ఆదివారం గుడికి వస్తున్నాం సార్, ఆదివారం హాలిడే తీసి శుక్రవారం పెడతారని సోషల్ మీడియాలో ఒక వార్త వచ్చింది. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. ఆదివారం తీసేసి శుక్రవారం పెడతారట హాలిడే. ఇంకా హాలిడే లేదు కాబట్టి చర్చి మానేస్తాను. అలాంటోడు రాకడలో ఎత్తబడేది ఏమి ఉండదు. వేళ శుక్రవారం కాదు శనివారం కాదు, నీకు నచ్చిన వారం పెట్టుకున్నా సరే మాకేమీ బాధ లేదు. దేవునికి స్తోత్రం. అసలు రోజంతా డ్యూటీలు పెట్టండి, అప్పుడు కూడా ఎలాగ ఆరాధన చేయాలో మాకు తెలుసు. దేవునికి స్తోత్రం.
ప్రభువుకి వ్యతిరేకంగా, దేవుని చట్టానికి వ్యతిరేకంగా లోకస్తులందరూ పోగుపడితే గుండె ఆగిపోయేది క్రైస్తవుడికి కాదు. ఎందుకనంటే క్రైస్తవుడు ఆరాధించే దేవుడట నవ్వుతాడంట. ఏ ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ఒరే బుద్ధిహీనులారా అని పకపక నవ్వుతాడు ఆయన. దేవుడే పకపక నవ్వాక దేవుని భక్తులు ఎందుకు అలసిపోతారు? అలసిపోయేది ఏం లేదు. యేసయ్య రాకడ కొరకు ఎదురు చూసేవారు ఎవరంటే ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని రకాల శాసనాలు వచ్చినా చెక్కు చెదరని విశ్వాసముతో ముందుకు సాగేవాళ్ళే. వారెవరయ్యా అంటే దేవునితో నడిచేవాళ్ళు. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే వీరందరూ ఎవరు? హనోకులు. చెప్పండి ఎవరండి? హనోకులు. మన చర్చిలో ఎనోష్ ఉన్నాడు. ఎనోష్ కదా, అంటే అర్థం ఏంటి? ఎనోష్ అనే మాటకు అర్థం ఏంటంటే మానవుడు అని అర్థం. ఎనోష్ అనేటువంటి ఆయన ద్వారా ఏం ప్రారంభమైంది? ప్రార్థన ప్రారంభమైంది. ఎనోష్ అనే మాటకు అర్థం ఏంటంటే మానవుడు అండి. ఇప్పుడు హనోక్ అనే మాట విన్నాం. హనోక్ అనే మాటకు అర్థం ఏంటంటే ప్రతిష్ఠింపబడినవాడు అని అర్థం. హనోక్ అంటే చెప్పండి అమ్మా, అంటే హనోక్ అనగా ప్రతిష్ఠింపబడినవాడు, ప్రతిష్ఠితుడు అన్నమాట. ప్రతిష్ఠితుడు. ఎవరికి ప్రతిష్ఠింపబడాలి మనం అండి? దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం ఒకటి పరలోకంలో ఉంది. భూలోకంలో మనము దేవునికి ప్రతిష్ఠింపబడిన ఆలయాలుగా మారిపోవాలి. దేవునికి స్తోత్రం. యేసయ్య ఒక గొప్ప యాజకత్వ ప్రార్థన అంటారు. ఆ ప్రార్థనలో చెబుతాడు, సత్యమందు వారిని ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యము అన్నాడు. వాక్య సత్యమునందు ప్రతిష్ఠింపబడాలి. ప్రతిష్ఠింపబడిన వాడు, దేవునితో నడిచినవాడు మేఘాల మీద యేసయ్య దగ్గరికి ఎత్తబడతాడన్నమాట. ఊరికనే ఎలాగైనా బ్రతికేద్దాం అనుకున్నవాడు ఎవడు ఈ మేఘాల మీద ఎత్తబడడు. ప్రతిష్ఠింపబడ్డం అంటే అర్థం ఏంటి? ఇది ఆయనకు మాత్రమే చెందుతుంది, ఇంకా దాన్ని ఇంకొక దాని కొరకు వాడకూడదు. ఈ పోడియం తయారు చేసినప్పుడు దీన్ని ప్రార్థన చేసి ఏం చేసాం? ప్రతిష్ఠించాం. ఏం చేసాం? ప్రతిష్ఠిత. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఎవరో రాజకీయ ఉపన్యాసం చేసుకుంటాం, ఒకసారి బల్ల ఇవ్వండి అని అంటే ఇవ్వం. ఏమండి, ఒక మంచి సినిమా యాక్టర్ వచ్చాడు, ఆయన ఆడియో ఫంక్షన్ చేస్తున్నాడంట, ఒకసారి మీ పోడియం భలే ఉంది, నిలబడితే నిలబడుతుంది, కూర్చుంటే కూర్చుంటుంది, ఒకసారి ఇవ్వండి అంటే ఇస్తామా? అంతెందుకు, మన చర్చిలో ఫస్ట్ మైకు, అసలు మైక్ అనే వస్తువు మనం కొనలేవు. పిఏ సిస్టమ్ కోసం ప్రార్థన చేస్తున్నాం. ఒక చిన్న యాంపిల్ పేరు, పాత యాంపిల్ పేరు, ఒక మైకు మన సహోదరుడు తీసుకొచ్చి ఇచ్చాడు. ఆయన ఇచ్చిన తర్వాత దాన్ని ప్రతిష్ఠించాం, ప్రార్థన చేసాం. ప్రభా, నీ కుమారుడు తీసుకొచ్చిన ఈ కానుకను మీరు అంగీకరించండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున దీనిని మందిరోపకరణంగా సేవోపకరణంగా ప్రతిష్ఠించుచున్నాము అని ప్రతిష్ఠించు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆయన ఫ్రెండ్ ఎవరో వచ్చి ఆయన్ని అడిగాడు, ఒకసారి యాంపిల్ పేరు మైకు కావాలి ఇవ్వండి అని. ఆయన అడిగితే ఆయన తీసుకొచ్చి, నేనే కదా ఇచ్చాను చర్చిలోకి, పాస్టర్ గారు ఇస్తారు కదా అని వచ్చాడు. ఆయన పట్టుకెళ్ళండి, దానికి ఉంది, దేనికి అని అడిగాను. అదేదో సినిమా పాటలు వేయడానికి అన్నాడు. ఇవ్వండి వద్దండి అని చెప్పి మనోడు ఇచ్చిన ఆయన చాలా బాధపడ్డాడు. ఆయన ఆయనకు తెలియదు వ్యవహారం. నేనేమన్నానంటే, అది కూటం పెట్టుకున్నారు అనుకోండి ఎవరైనా, పట్టుకెళ్ళి వాడుకోండి, ఏం అరిగిపోదు కదా. వస్తువు జాగ్రత్తగా వాడడం తెలిసిన వాళ్ళు వాడతారు, తీసుకొచ్చి పెట్టేస్తారు, తప్పేం కాదు దేవుని పనికైతే. ఎందుకంటే అది ప్రతిష్ఠించాం కనుక, అది ప్రతిష్ఠిత జరిగింది కనుక. ప్రతిష్ఠించలేదనుకోండి దాని ఇష్టం. మన టెంట్ హౌస్ సామాన్లు ఎలా తిప్పుకుంటారో అది తిప్పుకోవచ్చు. అలాగా ప్రతిష్ఠించబడింది మరి దేనికోసం వాడుకోకూడదు, దేనికోసం దాన్ని ఉపయోగించకూడదు. ఈ మందిరాన్ని దేవుని కోసం ప్రతిష్ఠించాం అండి, ఇది దేవునికి చెందవలసింది. ఇక్కడ కొంచెం రికార్డ్ డ్యాన్స్ పెట్టుకుంటాం పాస్టర్ గారు, బయట వర్షం వస్తుంది లోపల పెట్టుకుంటాం అంటే ఇస్తామా?
అండి. మా ఇంటికాడ ఇరుగ్గా ఉంది, కూట ఇక్కడ పెట్టుకుంటాం అంటే ఆనందంగా పెట్టుకోండి, అదేముంది, మందే, మన సొంతం ఇదంతా. అవునా? మరి రికార్డ్ డ్యాన్స్ అయితే మన సొంతం అని మనం ఎందుకను? ఇది దానికోసం కాదు, దేనికోసం ప్రతిష్ఠించాం? ఇది దేవునిది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, నా తల మొదలుకుని పాదాల వరకు ఎవరివి? మీ పాదాలు తల మొదలుకుని పాదాల వరకు ఎవరిది? దేహము మీ సొత్తు కాదు, దేవుని వలన మీకు అనుగ్రహింపబడిన ఇది దేవుని ఆలయము. ఏ ఆలయం ఇది? దేహము అనే ఆలయము. అవునా? ఈ తల మొదలుకుని కాలు వరకు ఎవరిది? ఎవరిదండి? నాదా నీదా? మంది కాదు. ఎవరిది? దేవుని దేహము దేవునిది. అంటే ఏ రోజైతే ఈ దేహాన్ని దేవునికి ప్రతిష్ఠించామో, దేవునికి అప్పగించుకున్నామో, దేవుని ఆలయంగా ఆయన దీన్ని వాడుకోవాలనుకున్నాడో, ఆ రోజు నుంచి దీని మీద మనకు హక్కు లేదు. ఇప్పుడు ఒక మైకే సినిమా పాటలకి ఏదో భజనలకి ఇవ్వనని నేను అన్నంత నిరకర్షగా చెప్పేశాను. మామూలుగా చాలా ఏదో ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉండాలి. పోలే తీసుకెళ్ళు, వాడుకో దేవుని పనులు, మళ్ళీ తెచ్చి సమయానికి అప్పగించే మాకు అవసరమైనప్పుడు అని ఎంత లిబరల్గా చెప్తానో, అదే కానీ రికార్డ్ డ్యాన్సులకో పాపకార్యాలకో అనుకోండి, సారీ బ్రదర్, అలాంటి ఆశలు ఏం పెట్టుకోవద్దు, నన్ను క్షమించండి లేదా క్షమించకపోండి, ఇది మాత్రం దేవుంది, ఇది దేవునికి ఇవ్వను, దేనికి ఇవ్వను, దేవునికి తప్ప ఇంక దేనికి వాడకూడదు అని తెగే చెబుదాం. ఇప్పుడు వంట పాత్రలు ఉన్నాయి, ఎవరు కూటలు పెట్టుకుని వెళ్ళి వండుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు. మేమేదో కొండకి వెళ్తామండి, వేరే పూజ కార్యక్రమం చేసుకుంటాం, లేదా ఇంకొక ఏదో వ్యవహారం పెట్టుకుంటాం అంటే టెంట్ హౌస్ అనుకున్నారు. ఇదేమన్నా అది దేవుని సామాన్లు, దేవుని వస్తువు అనేసరికి దాన్ని దేవుని కొరకే వాడతాం, దాన్ని జాగ్రత్తగా వాడతాం. అది ఎక్కడ పడితే అక్కడ పాడేసేది కాదు. ఎలా పడితే ఆఖరు ప్రభురాత్రి భోజనానికి సంబంధించినటువంటి ఒక చిన్న పీస్ కిందన పడితేనే అది భద్రంగా తీసి పక్కన పెడతాం, ఎందుకంటే అది ప్రతిష్ఠింపబడిన రొట్టె కనుక.
దేవునిది అనేసరికి దాన్ని దాని విషయంలో మన లెక్కల కొలతలన్నీ మారిపోవాల్సిందే. నీ దేహముతో దేవునికి వ్యతిరేకమైన పాపకార్యాలు చేయడానికి అప్పచెప్పుకోకుండా, ఇది నాది కాదు నాయన, నా చేతులు ఇవిగో, నా పెదవులు ఇవిగో, నా కన్నులు ఇవిగో, నా చెవిలు ఇవిగో, నా ఆపాదమస్తకము ఇదిగో అని దేవునికి ఇచ్చేసినప్పుడు, దేవునికి ఇచ్చేసిన తర్వాత దాని మీద ఇంక మన పెత్తనం ఏమి ఉండదు. ఒక్కొక్కరికి ఇచ్చిన తర్వాత ఐడియా అవుతుంది. ఒక చోట జరిగినటువంటి ఒక వాస్తవం చెప్తాను వినండి. చాలా ఖరీదైనటువంటి స్థలం, కాకినాడలో ఒక గజం స్థలం కొనాలంటే ఒక్కొక్క ఏరియాలో అయితే యాభై వేలు అరవై వేలు కూడా ఉంది, లక్ష రూపాయలు కూడా అమ్ముతున్నారు. గజం ఒక ముప్పై వేల రూపాయలు ఖరీదైనటువంటి ల్యాండ్ రెండు వందల నలభై గజాలు అనుకుంటాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు. అంత స్థలాన్ని ఒక దైవజనుడి చేతిలో పెట్టారు. అయ్యా, ఇది దేవునికి ఇవ్వాలని మేము అనుకుంటున్నాం, ఇది మాది కాదు, ఇంకా దేవుంది. ఊరికనే మాటలు కాదు, రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి సంతకాలు కూడా పెట్టేశారు. పెట్టేసి కుటుంబ సమేతంగా అందరూ ఇష్టపడి, గజం భూమి కదమ్మా, ఎన్ని గజాలు? రెండు వందల నలభయో రెండు వందల యాభైయో, కొంచెం ఇలా క్రాస్ ఉంటుంది మొక్క, అదంతా కలుపుకుంటే రెండు వందల యాభై అంతా అవుతుంది. ఏటమ్మా? ఐదు సెంట్లు, ఐదు సెంట్లు ఖరీదైనటువంటి ఏరియాలో ఇచ్చేసారు. సంతకాలు పెట్టారు. దాన్ని పాస్టర్ గారు పాపం దాన్ని రిజిస్ట్రేషన్ చేయించడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు. రిజిస్ట్రేషన్ కోసం మళ్ళీ అప్పు చేసి రిజిస్ట్రేషన్ చేయించాడు పాపం ఆయన. చర్చ్ బాగు చేయించాడు, చర్చి కట్టుకుని ఆరాధన జరుగుతుంది, సౌండ్ సిస్టమ్ చాలా బాగా జరుగుతుంది మందిరపు ఆరాధన. ఎవడో ఒకడు వచ్చాడు, ఒకడొచ్చి ఇంత ఖరీదైన స్థలాన్ని ఊరికి ఇచ్చేసారా, అసలు మీ బుర్ర పనిచేస్తుందా? ఆ స్థలం కానీ నాకు ఇస్తే అక్కడ అపార్ట్మెంట్ కడతాను, అందులో ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్లు మీకు ఫ్రీగా ఇస్తాను, అంతేకాదు కొంత డబ్బులు కూడా మీకు అమౌంట్ ఇస్తాను. అదేంటండి మరి పాస్టర్ గారికి ఇచ్చేసాం, దేవుడికి ఇచ్చేసాం. లే దేవుడికి ఇచ్చాడు ఏముంది, అలాంటి ఏం పెట్టుకోకండి అని చెప్పి ఏం చెప్పాడో తెలియదు. వాళ్ళు అడ్డం తిరిగారు. అడ్డం తిరిగితే ఈ విషయం నా దగ్గరకు కూడా వస్తే నేను చెప్పాను. అందులో వాళ్ళ స్థలం అండి, వాళ్ళు అడుగుతున్నారు ఇచ్చేయండి, అదే పాస్టర్ గారు కొనలేదు కదా అంటే నేను అన్నాను, పాస్టర్ గారికి ఇచ్చారా దేవుడికి ఇచ్చారా? పాస్టర్ గారికి ఇస్తే పాస్టర్ గారిదే తీసేసుకోవచ్చు. వాళ్ళు ఎవరికి ఇచ్చారు? దేవుడికి ఇచ్చారు. అవతల ఆయన ఒక ఆయన హిందూ అయితే నేను చెప్పిన మాట ఏంటంటే, ఒక మాట బ్రదరు, తిరుపతి హుండీలో ఒక లక్ష రూపాయలు తీసుకెళ్ళి వేసారు. ఎంత వేసారు? లక్ష రూపాయలు. వేసిన తర్వాత వీడికి ఐడియా వచ్చింది, ఇంటికి వెళ్ళడానికి ఒక వెయ్యి రూపాయలు కూడా లేవని. లక్షలో మీరు తొంభై తొమ్మిది వేలు మీరే తీసుకోండి, ఒక వెయ్యి రూపాయలు నాకు రిటర్న్ ఇవ్వండి అంటే ఇస్తాడా? హుండీలో వేసే వరకే, వేసిన తర్వాత ఇంక వీడికి దాని మీద హక్కు లేదు. ఇది ఎంత అయితే కోటి రూపాయలు వేసినా సరే ఆ హుండీలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంక వీళ్ళ నమ్మకం ఏంటంటే దేవుడికి చెందింది ఇది అని. ఈవో గారికో లేకపోతే ఎమ్మెల్యే గారికో ఎవరికో అర్జీ పెట్టుకుని నేను లక్ష రూపాయలు వేసానండి ఇప్పుడే, నాకు ఒక ఐదు వేలు ఇమ్మనండి చాలు, లేదా ఒక పదివేలు ఇమ్మనండి చాలు అంటే ఇస్తారా? పైసా ఇవ్వడు. మరి అలాంటిది దేవునికి ఇస్తున్నానని చెప్పి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇది దేవునికి మేము గిఫ్ట్గా ఇస్తున్నాము, ఇది మందిరానికి. ఒకవేళ ఆ పాస్టర్ గారు అమ్మేసుకుని సొంతంగా ఇల్లు కట్టుకుని ఏమన్నా చేస్తే అడిగినా బాగుంటుంది. ఆయన ఏం చేయలేదు. ఆ స్థలంలో మందిరం కట్టి ఆరాధన చేశాడు. ఆయన మీద దుమ్మెత్తిపోసారు, రకరకాల రచ్చ చేశారు. ఆ పాస్టర్ గారు ఈ రోజుకి కూడా ఖర్జూరపు మొక్క వలె ఆయన ఎదుగుతూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కట్టుకట్టినోళ్ళు, ఆయన మీద పార్టీ కట్టి గొడవలు పెట్టిన వాళ్ళ పరిస్థితి అయితే అడ్రస్ గల్లంతు. కానీ దేవుని వైపు చూస్తూ ఆయన ముందుకు సాగిపోతున్నాడు. ఇప్పుడు ఒక స్థలం నాది కాదు దేవుడికి ఇచ్చాను అనుకుంటే దాని మీద నీకు ఇంకా హక్కు లేదు. అలాగే బాప్తిసం పొందిన తర్వాత దేవునికి నీ తనువును అప్పగించుకున్నావు, ఇది నాది కాదు ఇంకా అండి. అయ్యగారు చెప్తుంటారు చాలాసార్లు, తనువు నాది ఇదిగో గైకొనుమయో దేవా అనే పాట ప్రతిరోజు మనం పాడుకోవలసిన పాట అది. ప్రతిరోజు దేవునికి చెప్పుకోవాల్సిన మాట అది. ఏమని చెప్పుకోవాలి? ఈ నోరు నాది కాదు, ఈ కళ్ళు నావి కాదు, ఈ చేతులు నావి కాదు, ఇవి దేవునికి ప్రతిష్ఠింపబడినవి గనుక ఏం చేయాలి? దేవునితోనే అడుగులు వేయాలి. దేవునికి స్తోత్రం. అలా దేవునితో నడుస్తూ ఏమయ్యాడట? దేవునికి ఇష్టుడైపోయాడు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఐదో వచనంలో ఉన్నటువంటి మాట అది. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై, అబ్బబ్బబ్బా ఎంత చక్కని మాట. ఏమై ఉండెను? దేవునికి ఇష్టుడై ఉండెను. చాలామంది దేవునికి ఇష్టలుగా బ్రతకట్లేదు. తమ ఇష్టానుసారంగా బ్రతకాలనుకునే ఏ ఒక్కడు కూడా, మరలా చెప్తున్నాను వినండి, తన ఇష్టానుసారంగా బ్రతకాలనుకునే ఏ ఒక్కడు కూడా ఏనాటికి దేవునికి ఇష్టుడు కాలేడు. మళ్ళీ చెప్పనా? నా ఇష్టం, నాకు నచ్చింది నేను చేస్తాను, నువ్వెవడో అడగడానికి. నాకు నచ్చింది తింటాను, నచ్చిన చోటకి వెళ్తాను, నచ్చినట్టు బ్రతుకుతాను, నా ఇష్టం నాది, నీకేంటి కష్టం అనుకునేవాడు ఎప్పటికీ కూడా దేవునికి ఇష్టుడు కాలేడు. ఒకడు దేవునికి ఇష్టుడు కావాలంటే తన ఇష్టాలన్నీ వదిలిపెట్టి దేవుని ఇష్టానికి విధేయుడైన వాడే దేవునికి ఇష్టుడు కాగలుగుతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం సార్ ఏం చెప్తున్నారు మీరు? నాకు నచ్చింది సార్, నేను నచ్చిన చోటుకి వెళ్తాను, నాకు నచ్చింది తింటాను, నాకు నచ్చితే గుడికి వస్తాను, నచ్చకపోతే మానేస్తాను, నాకు నచ్చలేదు నేను రాను అని ఈ నచ్చడాలన్నీ పక్కన పెట్టి దేవుడికి నచ్చుతుందా లేదా అని చూసుకోవడం నేర్చుకోవాలి. ఈ దేవుడికి నచ్చితే చాలు. నీకు నచ్చిన బట్టలు వేసుకో, పా తప్పేం లేదు. నీకు నచ్చినట్టుగా ప్రవర్తించొద్దు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు ఒప్పుకోను. ఇంక లేదు, ఇంకా దేవుని అధికారమే అల్టిమేట్ అంతా. దేవుడు ఎస్ అంటే ఎస్, నో అంటే నో. దేవుడికి నచ్చితే చేస్తాను, దేవుడికి వద్దంటే మానేస్తాను, అంతే. దేవుడు ఇది వద్దని ఆజ్ఞాపించాడా, నేను అది నాకు వద్దు అంతే.
ఇది నాకు కావాలని దేవుడు అన్నాడు, ఎస్ అది నాకు కావాలంతే. దేవుడు దేనిని కోరుకుంటాడో దాన్ని కోరుకోవాలి. దేవుడు దేనిని ఇష్టపడతాడో దాన్ని ఇష్టపడాలి. అలాగా దేవుని ఇష్టమే నీ ఇష్టంగా మారితే ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే నీవు దేవునికి ఇష్టడుగా మారిపోతావు. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవుడు యేసయ్యను చూసి అంటాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. నీ జీవితంలో యేసయ్య రాకడలో ఎత్తబడే గుంపులో ఉండాలంటే ఈ భూమి మీద బ్రతికే దినాలన్నింటిలో కూడా దేవునికి ఇష్టడుగా బ్రతికంతే. దేవునికి అసహ్యం కలిగేలాగా, దేవునికి కోపం వచ్చేలాగా నువ్వు బ్రతికితే నీ జీవితంలో ఏ ఆశీర్వాదము, ఏ దీవెన అనేది ఉండదు. ఆఖరికి నువ్వు రాకడలో కూడా ఎత్తబడవు. రాకడలో విడవబడితే నీ గతి అధోగతే, అధోపాతాళానికే నీ యొక్క దా జీవితం. ఈ పూట ఈ కూడికి ఏర్పాటు చేసుకున్న కుటుంబమే కాదు, కూడి ఉన్న మనమందరము ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా హనోకులా బ్రతకాలని ఆశపడదాం. హనోకులాగా దేవునితో నిబంధన చేసుకుందాం. దేవునికి ఇష్టలుగా మారదాం, దేవునికి ప్రతిష్ఠించుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.